ఈ గొప్ప సమయమును బట్టి, ఆధిక్యతను బట్టి దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. చేరి వచ్చిన నా ప్రియ సంఘమైన మీకు అందరికి కూడా ప్రభు యేసుక్రీస్తు నామములో వందనాలు చెల్లిస్తాను. అందరికీ వందనాలు. దేవుడు మనల్ని ప్రేమించి మనకిచ్చిన ఇటు గొప్ప ఆధిక్యత, ఇటు గొప్ప సమయము మనం ఎంతో స్తుతి నొందిన పరిస్థితి, దేవుని మహింపరచవలసిన పరిస్థితి అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇది రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మొట్టమొదటి ఆదివారం. కానీ రోజులు భయంకరంగాను ప్రమాదకరంగాను కనిపిస్తున్న పరిస్థితులు నేను చూస్తూ ఉన్నాను. గడిచిన దినాల్లో అల్లూరు ప్రాంతంలో, మాలూరు ప్రాంతంలో యవనస్తులు, కుర్రవాళ్ళు తగాదాలు పడి కొట్టుకొని, తలకాయలు పగల కొట్టుకొని యవనస్తులు యవనస్తులు ఇప్పుడు జైల్లో ఉన్నారు. రీసెంట్గా ఒక మూడు రోజుల క్రితమే మోపూర్ ప్రాంతంలోనే యవనస్తులు, చిన్న పిల్లకాయలు, ఇరవై మూడు ఇరవై ఐదు సంవత్సరాల లోపు పిల్లలు తగాదాలు పడి ఆ తగాదాల్లో ఒక యవనస్తుడు చనిపోయాడు. ఒక యవనస్తుడు చనిపోయాడు. ఇప్పుడు ఎనిమిది మంది చెరసాల్లో ఉంటే ఆ ఎనిమిది మందిలో ఒకడు రేపు నెక్స్ట్ మంత్ పోలీస్ ట్రైనింగ్కి వెళ్ళాలి, జాబు. అంటే ఎందుకు నేను ఈ విషయాలు చెప్తా ఉన్నానంటే, రోజులు చాలా భయంకరంగా ఉన్నాయి, ప్రమాదకరంగా ఉన్నాయి. ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియని పరిస్థితి, ఎప్పుడు ఎలాంటి ప్రమాదం వాటిల్లుతుందో తెలియని పరిస్థితి. అయితే మనుషుడు ఈ లోకంలో నెమ్మది కలిగి జీవించాలి, ప్రశాంతంగా జీవించాలి అంటే మనుషుడు ఏం చేయాలంటే మరిచిపోవాలి. ఏం చేయాలి? మర్చిపోవాలి. వారు ఎవరైతే తగాదాలు వేసుకున్నారో వారు మర్చిపోలేదు. జరిగిన పరిస్థితులు, గత కాలంలో వారికి కలిగిన ఆ పరిస్థితులన్నింటినీ మర్చిపోక మరలా దాన్ని గొడవగా మలుచుకొని రోజు వారు ప్రమాదకరమైన స్థితిలో ఉన్నట్లు మనం చూస్తూ ఉన్నాం. పౌలు అంటాడు ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడో అధ్యాయము పదమూడవ వచనం పద్నాలుగో వచనాన్ని కానీ మీరు చదివితే, ఫిలిప్పీలకు రాసిన పత్రిక మూడవ అధ్యాయము పదమూడు పద్నాలుగు వచనాలు. సహోదరులారా, నేను ఇదివరకే పట్టుకొని ఉన్నానని తలంచుకొనను, అయితే ఒకటి చేస్తాను, వెనకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకై వేగిరపడుచు క్రీస్తు యేసునందు దేవుని ఉన్నతమైన పిలుపునకు కలుగు బహుమానము పొందవలనని గురి యొద్దకే పరుగుచున్నాను. హల్లెలూయా. విన్నారు కదా, పౌలు అంటున్నారు, నేను ఇదివరకే చేస్తున్నానని చెప్పట్లేదు, కానీ ఇక మీదట మాత్రం నేను దాన్ని చేస్తాను. అంటే ఆలోచన చేయండి, ఇది వరకు మనం ఆ విధంగా జీవించకపోవచ్చేమో, కానీ ఈ నూతన సంవత్సరం నుంచైనా ఇలాగ జీవిస్తే మనకు సమాధానం, సంతోషం కలిగే అవకాశం ఉంది. ఏదైతే ఒక లక్ష్యాన్ని మనం పెట్టుకున్నామో దాన్ని పొందుకునే కృప కూడా మనకు కలుగుతుంది. ఏంటి అది అంటే, వెనుకున్న వాటిని మరచి ముందున్న వాటి కొరకై వెళ్ళడం. అంటే ఇక్కడ ఈ మాటలు చాలా అర్థం ఉందండి. వెనుకున్న వాటిని మర్చిపోవడం, ముందున్న వాటి కొరకు ప్రయాసపడ్డం. వెనుకున్న వాటిని గురించి మనం మర్చిపోకుండా ఉంటే, వింటున్నారా, మనము ఈ లోకంలో ముందుకు కొనసాగలేం. ప్రాముఖ్యంగా మనుషుడు వెనుకున్న వాటిని ఏం మర్చిపోవాలో తెలుసా? గతంలో చేసిన పాపాలను మర్చిపోవాలి. ఎందుకంటే దేవుని దగ్గరికి వచ్చిన మనిషి ఒకవేళ ఆ పొరపాట్లు ఒప్పుకొని పశ్చాత్తాప్తుడైతే దేవుడు ఆ వ్యక్తిని ఖచ్చితంగా క్షమిస్తాడు. ఆయన నమ్మదగిన వాడు. బైబిల్ చెప్తుంది, మరెన్నటికి కూడా నేను వాటిని జ్ఞాపకం చేసుకున్నానని. అయితే మనుషుడు విడిచిపెట్టిన పాపాలని మరలా జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే వాడు ముందుకు కొనసాగేదానికి అవకాశం తక్కువ. అలాగే రెండవదిగా ఏంటో తెలుసా? మన గత వైఫల్యాలను మర్చిపోవాలి. ఏంటి మన గత వైఫల్యాలు? ఏదైతే మనం తొందరపాటు నిర్ణయాలు తీసుకొని ఫెయిల్ అయిపోయి ఉంటామో వాటిని మళ్ళా మనం మర్చిపోవాలి. మూడవదిగా మన గత విజయాలను మర్చిపోవాలి. మన గత విజయాలను మర్చిపోవాలి. నాలుగవదిగా మన గత చేదు అనుభవాలను మర్చిపోవాలి. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, పౌలు తన గత పాపాలను మర్చిపోయాడు. పౌలు తన గత చేదు అనుభవాలను మర్చిపోయాడు. తన గత విజయాలను మర్చిపోయాడు. జయాపజయాలను పౌలు విడిచిపెట్టాడు. ఎందుకో తెలుసా? ఒకవేళ అతడు అపజయాలను కానీ జ్ఞాపకం చేసుకుంటే అవి వాటిని అవి పౌలును నిరుత్సాహపరిచి ముందుకు కొనసాగనివ్వకుండా చేస్తాయి. ఒకవేళ తనకు విజయాలు ఏవైతే ఉన్నాయో వాటిని కానీ అతను మర్చిపోకుండా జ్ఞాపకం తెచ్చుకుంటా ఉంటే అవేం చేస్తాయి తెలుసా? అతన్ని సంతృప్తిపరిచి ఏ మారుపాటు అయ్యేలాగా ప్రవర్తిస్తాయి. అంటే నాకు ఇంకా సంతృప్తి అయిపోయింది, బాగుంది, ఇక నేను నా లక్ష్యాన్ని ఛేదించినా ఛేదించకపోయినా పర్వాలేదు అన్న నిర్లక్ష్య ధోరణి మనిషికి కలిగించే అవకాశం ఉంది. ఈ మాటలు ఎందుకు మీతో నేను చెప్తా ఉన్నానంటే, ఈ రోజున మనుషుడు సమాధానంగా బ్రతకలేకపోతున్నాడు.
సమాధానం కలిగి జీవించలేకపోతున్నాడు. కారణం, మనిషి తన యొక్క పొరపాట్లు మర్చిపోలేకున్నాడు, చేదు అనుభవాలను మర్చిపోలేకపోతున్నాడు. పొంగిన పాలను గురించి చింతించడం ఎంత అవివేకమో, అలాగే మనిషి జీవితంలో జరిగిపోయిన వాటిని గురించి తలపోసుకోవడం కూడా అంత అవివేకమే. పొంగిన పాలు పొంగిపోయినాయే పాలు అని చెప్పి చింతిస్తే ఏం ప్రయోజనం? వాటిని ఏం చేయగలం? అలాగే జరిగిపోయిన గతాన్ని గురించి బాధపడడంలో ఏం ప్రయోజనం ఉంది? ఇక్కడ పౌలు ఉద్దేశాన్ని మనం గమనించగలిగితే అతడి యొక్క తీర్మానంలో ఏం కనిపిస్తుందంటే, అతడు గతం గురించి ఆలోచించేవాడు కాదు, భవిష్యత్తును గురించి మాత్రమే ఆలోచించేవాడని అర్థమవుతుంది. అలాగే రెండవదిగా అతనిలో రెండు మనసులు లేవు. ఏంటి? అతనిలో రెండు మనసులు లేవు, ఒకే మనసు ఉంది. చాలామంది మనుషుల్లో రెండు మనసులు ఉంటాయి, రెండు తలంపులు, ద్వంద్వ మనసులు, ద్వంద్వ వైఖరి ఉంటుంది. అందుకనే ఆ మనిషి ఎదగలేడు, దీవెనకరంగా మార్చబడలేడు. ఈ రోజున చాలామంది చాలామంది రెండు మనస్సులు కలిగి ముందుకు కొనసాగుతూ ఉన్నారు. గడిచిపోయిన జీవితాన్ని గురించి ఎక్కువ బాధించి రోధించి వారు జీవితంలో ముందుకు కొనసాగలేని పరిస్థితి, దేవుని ప్రేమను అర్థం చేసుకోలేని పరిస్థితి మనం చూస్తాం. ఐగుప్తు నుండి ఇజ్రాయేలు దేవుడు పాలుతేనెలు ప్రవహించు దేశానికి తీసుకువెళ్ళుటకు అక్కడి నుంచి వలస బయలుదేరి వస్తే, ఒకప్పుడు ఐగుప్తుల్లో ఐగుప్తు దేశంలో వారు వండుకొని తిన్న మాంసాలని జ్ఞాపకం చేసుకొని దేవుని ప్రేమను అర్థం చేసుకోలేకపోయారు. మేము ఒకప్పుడు ఐగుప్తులో ఉన్నప్పుడు కొండల దగ్గర ఆ మాంసం తినేటప్పుడు ఎలా చావకుండా ఉన్నాం, కీరకాయలు, దోసకాయలు, వంకాయలు ఇవన్నీ ఎట్టిపోయినాయి, చేపలు మేము తినలేకపోతున్నాం ఈ రోజున అని వారు బాధపడుతున్నారు. అంటే గడిచిన సౌకర్యాలను వారు జ్ఞాపకం చేసుకోవడం ద్వారా, గతకాల సౌకర్యాలను, గతకాల సంతోషాన్ని జ్ఞాపకం చేసుకోవడం ద్వారా ప్రజెంట్ దేవుని ప్రేమను వారికి అర్థం కావట్లేదు. ఆలోచన చేయండి, కరోనా రాకముందు మనుషులు ఏది కావాలంటే అది తింటా ఉండేవారు, బాగా సంతోషంగా ఉండేవారు. కరోనా వచ్చినప్పుడు ఇంట్లో కూర్చొని నాకు మటన్ లేదు, చేపలు లేవు, చికెన్ లేదు, అల్లది లేదు, ఇల్లాది బంద్ చేయట్లేదంటే ఏమైనా అర్థం ఉందా? అసలు నువ్వు బ్రతుకుండడమే గొప్పరా నాయనా అనే మాట ఎలా ఉంటుంది? నాకు ఇవి లేవు అవి లేవు అంటే పరిస్థితులను బట్టి దేవుని ప్రేమను అర్థం చేసుకునగలిగే మనస్సు మనకు లేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? గడిచిన కాలంలో వాటిని మనం మర్చిపోకుండా జ్ఞాపకం చేసుకోవడమే.
జరగబోయే వాటిని గురించి, భవిష్యత్తును గురించి మనకు ఒక నిశ్చయత లేకపోవడం అన్నది మీకు నేను స్పష్టంగా తెలియచేస్తున్నాను. ఒకవేళ ఈ సంవత్సరంలో కూడా మనం భవిష్యత్తును గురించి ఆలోచన చేస్తూ ముందుకు వెళ్తా గురి మీదకి వెళ్తూ ఉంటే మనకు చాలా కష్టాలు, బాధలు వస్తూ ఉండొచ్చు, రావచ్చు కూడా. అయితే అలాంటి పరిస్థితుల్లో దేవుడు ఏం చెప్తాడు, ఏం చెప్పదలుచుకున్నాడు అంటే, నేను చూసిన మాట ప్రకారంగా ఇజ్రాయేలీలు ఐగుప్తు నుండి వస్తూ ఉంటే ముందు ఎర్ర సముద్రం అడ్డుగా వచ్చింది, వెనకాల ఐగుప్తు సైన్యం తరుముతా ఉన్నారు, వెనక్కి పోలేరు, ముందుకు పోలేరు. అప్పుడు యెహోవా దేవుడు మోషేతో ఏమంటున్నాడో తెలుసా? నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని మీరు చూడగలిగితే, నిర్గమకాండం పద్నాలుగో అధ్యాయము పదిహేనో వచనాన్ని దయచేసి మీరు చూడండి. అంతలో యెహోవా మోషేతో, నీవేళ నాకు మొరపెట్టుచున్నావు, సాగిపోవుడి అని ఇజ్రాయేలుతో చెప్పము. హల్లెలూయా. దేవుడు నీతో నాతో చెప్పే మాట ఏంటో తెలుసా? సాగిపోండి, ముందుకు వెళ్ళండి, వెనకకు తిరగవద్దు, వెనుక వాటిని మర్చిపోండి, వెనుక వాటిని పరిస్థితులను గురించి ఆలోచన చేయవద్దు. వెనకాల ఎంత గొప్ప సైన్యం ఉందనో, ముందు ఎంత ప్రమాదం ఉందనో మీరు దాని గురించి దిగులు పడబాకండి. నేను మీకు తోడుగా ఉన్నాను, ముందుకు సాగిపోండి. అది ఎర్ర సముద్రం కావచ్చు, ఫరో సైన్యం కావచ్చు, అది ఎలాంటి పరిస్థితులైనా కావచ్చు, ముందుకు సాగిపోండి, నేను మీకు సహాయం చేస్తాను, నేను మీకు తోడుగా ఉంటానని దేవుడు మోషేతో మాట్లాడుతున్నట్లు మనం చూస్తాం. సామెతల గ్రంథంలో ఒక మాట ఉందండి మిడతల గురించి. ఏముందంటే ముప్పయో అధ్యాయము సామెతలు ఇరవై ఏడో వచనాన్ని కానీ మీరు చదవగలిగితే, సామెతలు ముప్పయో అధ్యాయము ఇరవై ఏడో వచనాన్ని దయచేసి మీరు చదవండి. సామెతలు ముప్పై అధ్యాయం ఇరవై ఏడో వచనం. మిడతలకు రాజు లేడు, అయినను అవన్నీ పంక్తులు తీరి సాగిపోవును. హల్లెలూయా. చూసారా, మిడతల కంట రాజు లేడంట, కానీ అవి వెనుదిరగవంట, పంక్తులు తీరి సాగిపోతాయని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున మనకు ఈ లోకపరంగా నాయకుడు లేకపోవచ్చేమో, కానీ మనకు సర్వాధికారి అయిన దేవుడు, సర్వశక్తిమంతుడు ప్రభువుగా మనకు, మన కుటుంబానికి, మన సంఘానికి తోడుగా ఉంటున్నాడు. అయితే మనం మాత్రం ముందుకు సాగలేని స్థితిలో ఉన్నాం. కారణం, వెనుకున్న వాటిని మర్చిపోలేక. మనకు గడిచిన సంవత్సరంలో ఎన్నో నష్టాలు కలిగి ఉండొచ్చు, మన ఆప్తుల్ని కోల్పోయి ఉండొచ్చు, మన కుటుంబంలో ఎంతో బాధ, క్షోభ మిగిలిపోయి ఉండొచ్చు, లేదా కొన్ని కొన్ని విషయాల్లో మనం ఓడిపోయి ఉండొచ్చు, ఆర్థికంగా వెనకబడిపోయి ఉండొచ్చు, అప్పుల పాలైపోయి ఉండొచ్చు, లేదా అవమానాలు, నిందలు, బాధలు, ఎన్నో రకాలైన నిట్టూర్పులతోటి మనము ఈ కొత్త సంవత్సరంలోకి వచ్చి ఉండొచ్చు. కానీ వాటన్నిటిని నువ్వు జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు సాగాలంటే కొనసాగలేవు.
ముందుకు సాగిపోలేవు. వాటిని హృదయంలో పెట్టుకొని, ఆందోళన హృదయంలో పెట్టుకొని ముందుకు ఎలా కొనసాగలవు? కొనసాగలేవు. ఎప్పుడు కొనసాగలవో తెలుసా? నేను ఒక లక్ష్యాన్ని ఛేదించాలి, నా ముందు ఎన్ని సమస్యలున్నా ఎన్ని కష్టాలున్నా ఆ లక్ష్యం వైపుకి నేను వెళ్ళాలి అని నీవు ఎప్పుడైతే అనుకుంటావో అప్పుడు ఎర్ర సముద్రం ముందున్నా వెనకాల ఫరో సైన్యం ఉన్నా నీవు ఆ శోధనలో కూడా ప్రవేశిస్తావు. ప్రవేశించడమే కాదు, విజయాన్ని పొందుతావు అన్నది ఈ సమయంలో నేను మీతో చెప్తున్నాను. హల్లెలూయా. అంటున్నాడు పౌలు, ఇది వరకే నేను చేస్తున్నానని నేను చెప్పట్లేదు, కానీ ఇక మీదట వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటి కొరకు ప్రయాసపడతాను. వెనుకున్న వాటిని మర్చిపోతాను. నన్ను ఎంతమంది కొట్టారో, ఎంతమంది తిట్టారో, ఎంతమంది గాయపరిచారో, ఎంతమంది నన్ను అవమానపరిచారో వాటిని నేను మర్చిపోతాను. ఎన్నిసార్లు ఆకలి దప్పులతో ఉన్నాను, ఎన్నిసార్లు సౌకర్యాలతో ఉన్నాను, ఎన్నిసార్లు విజయాలు సాధించాను, ఎన్నిసార్లు నేను ఓడిపోయానో వాటన్నిటిని మర్చిపోతాను. ఇప్పుడు నా లక్ష్యం అది కాదు, నా ఆలోచన అది కాదు. నా లక్ష్యం ఏంటంటే ప్రభు పిలుపునకు తగిన బహుమానాన్ని పొందుకోవడమే నా లక్ష్యం. హల్లెలూయా. అది నా లక్ష్యం కాబట్టి దాని వైపుగా నేను వెళ్తాను, గురి యొద్దకు వెళ్తాను, గురి లేని వాటి వైపుకు నేను తిరగను. రెండు మనసులు కలిగి నేను అటు ఇటు పోను అని పౌలు మాట్లాడుతున్నాడు. ఈ నూతన సంవత్సరంలో మీరు ఆలోచన చేయాలి, గురి వైపుగా మీరు వెళ్ళాలి, గురి వైపుగా వెళ్ళాలి. గురి వైపుగా వెళ్ళలేని పరిస్థితులు ఈరోజు చాలామంది మనుషుల్లో మనం చూస్తున్నాం. పద్దెనిమిది వందల తొమ్మిదవ సంవత్సరంలో అమెరికాలో ఒక వ్యక్తి జన్మించాడు. అయితే ఆ కుటుంబం చాలా పేద కుటుంబం. వాళ్ళ తండ్రి కూడా కొయ్యి పని చేసుకునేవాడు. ఆ బిడ్డను చదివించే స్తోమత తండ్రికి లేదు. అయితే ఆ పిల్లోడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతూ ఒక చెప్పులు కుట్టుకునేవాడి దగ్గర చేరాడు కూలీకి. అంటే స్కూల్లో చదువుకుంటేనే వాళ్ళ ఆయన కుటుంబాన్ని పోషించలేని పరిస్థితిలో ఆ చెప్పులు కుట్టేవాడి దగ్గర చేరి డబ్బులు సంపాదించుకుంటూ కొంచెం అతని ఖర్చులకు పెట్టుకుంటూ ఉన్నాడు. అది అతనికి ఆరవ సంవత్సరం ఉన్న సమయంలో. తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి వాళ్ళ అమ్మ చనిపోయింది. తొమ్మిది సంవత్సరాలు వచ్చేసరికి చనిపోతే అతను కోలుకోలేకపోయాడు. చాలా చిన్న వయసు, బాధపడుతున్నాడు, వేదన చెందుతున్నాడు. ఎలాగోలాగా ఇరవై సంవత్సరాలకు వచ్చాడు, చదువుకున్నాడు, ఉద్యోగం సంపాదించుకున్నాడు. అయితే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. పెళ్లి చేసుకున్నాం అనుకున్న ప్రేమించిన అమ్మాయిని పెళ్లి చేసుకుందాం కొన్ని రోజుల తర్వాత అనుకొని ఇష్టపడిన అమ్మాయిని బట్టి కొన్ని రోజులు ఇంకా పెళ్లి చేసుకోవాలనుకున్న సం సందర్భంలో ఎవరినైతే చేసుకోవాలనుకున్నాడో ఆ అమ్మాయి చనిపోయింది. అయితే ఇంక ఇతను అనుకున్నాడు, సమాజ సేవ చేయాలి, ఇంక నేను సమాజంలో అనేకులకు సేవ సేవకునికి నేను ఉండాలన్న ఆలోచన కలిగాడు. అప్పుడు ఇరవై ఒక్క సంవత్సరాలు స్టేట్ ఎలక్షన్లో ఆయన పాల్గొని ఓడిపోయాడు. ఇరవై రెండవ సంవత్సరంలో ఏం చేశాడంటే ఒక బిజినెస్ స్టార్ట్ చేశాడు. ఆ బిజినెస్లో కూడా లాస్ అయిపోయింది, ఓడిపోయాడు. తరువాత మరలా ఇరవై ఏడవ సంవత్సరంలో స్టేట్ స్పీకర్ అనే ఆ పోటీలో, స్టేట్ స్పీకర్గా అనే ఎలక్షన్ పోటీలో పాల్గొన్నాడు. దాంట్లో కూడా ఓడిపోయాడు. ఆ తర్వాత ముప్పై రెండో సంవత్సరంలో మరలా స్టేట్ ఎలక్షన్స్లో పోటీ చేశాడు. అప్పుడు కూడా మరలా ఓడిపోయాడు. ఇక అతని జీవితంలో నిరాశ ఎక్కువైపోయింది, బాధ. చిన్నప్పటి నుంచి ఓడిపోతూనే వస్తున్నాడు, బాధలతో కుమిలిపోతూ వస్తున్నాడు. కానీ ప్రయత్నం మాత్రం ఆపట్లేదు. ముప్పై రెండు సంవత్సరాలు వచ్చినాయి, అయినా కూడా అతనికి దేంట్లో చేయి పెట్టినా కూడా ఓటమే, అతనికి గెలుపు అనేది లేదు. ఆ భయంకరమైన పరిస్థితిలో కత్తి కనిపించినా కూడా దూరంగా పడేస్తున్నాడు. ఎక్కడ కత్తి తీసుకుని పొడుచుకొని చచ్చిపోతానేమన్నా అంత డిప్రెషన్లోకి ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. అయినప్పటికీ కూడా మరల ముప్పై ఏడవ సంవత్సరంలో స్టేట్ ఎలక్షన్లో మరలా పోటీ చేసి మరలా ఓడిపోయాడు. మరలా ముప్పై ఎనిమిదవ సంవత్సరంలో బీట్ ఫర్ ల్యాండ్ ఆఫీసర్గా అమెరికాలో పోటీ చేశాడు, మరలా ఓడిపోయాడు. మరలా నలభైవ సంవత్సరం వచ్చింది, వైస్ ప్రెసిడెంట్గా నామినేషన్లో ఓడిపోయాడు. ఆ తర్వాత నలభై ఏడవ సంవత్సరంలో యుఎస్ సెనెట్ అనే ఎలక్షన్స్లో పోటీ చేశాడు, దాంట్లో కూడా ఓడిపోయాడు. అయితే యాభై రెండవ సంవత్సరంలో అమెరికాకి ప్రెసిడెంట్గా మారాడు. గట్టిగా చప్పట్లు కొట్టండి, హల్లెలూయా. జీవితంలో అతడు ఓడిపోతూ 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 వచ్చి యాభై రెండవ సంవత్సరంలో అమెరికా ప్రెసిడెంట్ అయ్యాడు. ఆయనే అబ్రహాం లింకన్. ఎవరు? Abraham Lincoln. అతను చిన్న వయసు నుంచి చెప్పులు కుట్టుకునే స్థాయి నుంచి అమెరికా ప్రెసిడెంట్ అయ్యేంత వరకు తన యొక్క ఓటమిని ఒప్పుకోలేదు. ఒకవేళ అతడు తన తల్లి మరణించిందని చెప్పి జ్ఞాపకం చేసుకో ఉంటే, తను ప్రేమించిన అమ్మాయి చనిపోయిందని జ్ఞాపకం చేసుకో ఉంటే, లేదా ప్రతి సంవత్సరం నేను ఓడిపోతానే ఉన్నాను ఓడిపోతానే ఉన్నాను జ్ఞాపకం చేసుకుంటూ ఉంటే అతడు ప్రెసిడెంట్ అయ్యేవాడు కాదు. వాటిని మర్చిపోయాడు. వేటిని? తన యొక్క చేదు అనుభవాల్ని మర్చిపోయాడు. మర్చిపోయి ముందున్న వాటి కొరకు ప్రయాసపడ్డాడు. ఒక రోజున అతడు విజయం సాధించాడు. ఈ రోజున చాలామంది వెనుకున్న వాటిని మర్చిపోలేకపోతున్నారు. ఒక రైతు ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు. ఎందుకు చనిపోయాడంటే ఆర్థిక ఇబ్బందుల వల్ల. అప్పుడు తన కూతురు బీటెక్ చదువుతా ఉంది. బీటెక్ చదువుతూ ఉంటే తన యొక్క మనస్సు తనని గాయపరుస్తూ ఉంది. నా వల్లే మా నాన్న చనిపోయాడు, నన్ను చదివించలేక అప్పుల పాలైపోయాడు, ఎంతో వేదన చెందింది. అయితే సమాజ సేవ చేయాలనుకునింది ఆమె కూడా. అప్పుడు ఆమె ఎలాంటి పరిస్థితుల్లో ఉంది అంటే చాలా వేదన చేత, చాలా రోదన చేత ఆమె బాధపడుతూ ఉంటే సమయంలో రెండు వేల పద్నాలుగులో యూపీఎస్సి కోసం సిద్ధమైంది. ఆమె సివిల్ సర్వీస్ పరీక్షకు సిద్ధమైన తరువాత ఐదు సార్లు అటెంప్ట్ చేసింది, పరీక్ష రాసింది, కానీ పాస్ కాలేదు, ఫెయిల్ అయిపోయింది. ఆరవసారి మూడు వందల ఎనిమిదవ ర్యాంకు కొట్టి ఆమె ఏదైతే అనుకునిందో దాన్ని సాధించగలిగింది. హల్లెలూయా. ఐదు సార్లు ఐదు సార్లు ఆమె పరీక్షల్లో ఓడిపోయింది. ఆరవసారి ఒక ర్యాంకుతో ఆమె అనుకున్నది సాధించినట్లుగా చూస్తాం. ఈరోజున ఎన్నో విజయగాథలు, కారణం వారు వెనుకున్న వాటిని మరిచిపోయారు కాబట్టి, ముందున్న లక్ష్యం వైపుకు కొనసాగారు కాబట్టి. ఒక రోజున ఈ రోజున మనం ఈ స్థితిలో ఈ సంవత్సరంలో మొదటి మొట్టమొదటి దినాల్లో మనం ఉన్నాం కాబట్టి మనం కూడా ఆలోచించేయాలి, వెనుకున్న వాటిని మరిచి ముందున్న లక్ష్యం వైపుకు కొనసాగాలి. అది ఉన్న ఎర్ర సముద్రమే కావచ్చు, వెనకాల ఫరో సైన్యమే కావచ్చు, ఏదైనా కానీ దేవుడు అంటున్నాడు ముందుకు సాగిపోండి అంటున్నాడు. ముందుకు సాగిపోండి, వాటిని గురించి భయపడబాకండి, వాటిని గురించి వేదన చెందబాకండి, వాటిని గురించి దిగులు పడబాకండి. నేను మీకు తోడుగా ఉన్నాను, నేను మీ పక్షాన ఉన్నాను, నేను మీతో ఉన్నాను, భయపడొద్దు. ఈ రోజున చాలామంది భయపడుతూ ఉన్నారు, భయపడుతూ ఉన్నారు, దేవుడు లేని పరిస్థితి జీవిస్తూ ఉన్నారు. ఆలోచించేయండి నా ప్రియ సంగమా, నా ప్రియ సోదరులారా, ఒకటే చెప్తున్నాను, దేవుడు మనకు తోడుగా ఉండాలి, మనలో ఉండాలి అంటే దేవునికి మీరు అవకాశం ఇవ్వాలి, దేవునికి మీరు సమయం ఇవ్వాలి. చూడండి, గడిచిన దినాల్లో ఆ బ్రదరు సాక్ష్యం చెప్తా ఉన్నప్పుడు విన్నాను. చూడండి ఎంత ప్రమాదం, అబ్బాయి ఆటో విషయంలో వెళ్తా ఉన్నప్పుడు జరిగిన ఆ ప్రమాదం, ఒకవేళ పెద్ద ప్రమాదం జరుగుండొచ్చేమో, కానీ జరగకుండా దేవుడు కాపాడాడు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం దేవుని ఆ సన్నిధిని నిర్లక్ష్యం పెట్టి వెళ్ళినందువల్ల ఎంత నష్టపోయాం మనం. ఆలోచన చేశారా? మనకు ఒకవేళ ఆ బాడుకి వెళ్ళుంటే మహా అంటే ఒక వెయ్యి రూపాయలు, ఒక రెండు వేలు వచ్చుండొచ్చేమో. కానీ దాని ద్వారా జరిగిన నష్టం కొన్ని రోజులు మన కష్టం, కొన్ని రోజులు మనం కష్టపడే ఆ కష్టాన్ని వృధాగా పరులకి ఇవ్వాల్సిన పరిస్థితి. ఇదంతా కూడా ఆలోచించేయండి. కారణం ఎందుకు? దేవుని మనం నిర్లక్ష్యం చేయకూడదు. దేవునికి ఇచ్చే సమయాన్ని దేవునికి ఇవ్వాలి. ఈ లోకపరంగా మనం చేసే పనులప్పుడు ఆ సమయాన్ని దానికి ఇవ్వాలి. ఈ రోజున మనం ఆలోచన చేయాలి, వెనుకున్న వాటిని జ్ఞాపకం చేసుకుంటూ ముందున్న లక్ష్యాన్ని మర్చిపోతున్నామేమో. వెనుకున్న బాధలు, చేదు అనుభవాలను జ్ఞాపకం చేసుకుంటూ ముందున్న ఆ విజయం వైపుకు కొనసాగలేకపోతున్నామేమో. ఇండియాలోనే educational most leading company Physics Wallah అనే కంపెనీల ఫౌండర్ అలక్ పాండే ఆయన స్టోరీ మనం చూస్తూ ఉంటే, అతను బీటెక్ ఫస్ట్ ఇయర్లో ఉన్నప్పుడు తన తండ్రి అనారోగ్య పాలయ్యాడు. మరుసటి రోజు అతను ఫిజిక్స్ ఎగ్జామ్ రాయాలి. ఆ రోజంతా కూడా హాస్పిటల్లో ఉన్నాడు. అనుకున్నాడు, ఏమని అనుకున్నాడో తెలుసా? ఇక నేను పరీక్ష రాయలేను, పరీక్ష రాయకపోవడమే మంచిది, ఏదైనా ప్రిపేర్ ప్రిపరేషన్ అయ్యి వెళ్ళి రాస్తేనే కష్టం, ఇక ప్రిపరేషన్ లేకుండా రాస్తే ఏం పాస్ అవుతాను అనుకొని నిరాశ ఇంకా పరీక్ష రాయకూడదు అనుకున్నాడు. కానీ తన స్నేహితుడు అన్నాడు, ఎందుకు నిరాశ చెందుతున్నావు, ఇంకా నీలో కొన్ని గంటల సమయం ఉంది, ఈ రాత్రి చదువు అని చెప్పి తన స్నేహితుడు తనతో మాట్లాడితే ఆ మాట కొంచెం అతనిలో ఆ కాన్ఫిడెన్స్ వచ్చి ఆ రాత్రి అంతా చదివి వెళ్ళి పరీక్ష రాస్తే ఆశ్చర్యకరమైన విషయం ఏంటో తెలుసా, కాలేజ్ ఫస్ట్ వచ్చాడు అతను. ఈ స్టోరీ ద్వారా మనం ఏం అర్థం చేసుకోవాలంటే, చివరి క్షణాల్లో కూడా మనం పోరాడొచ్చు, చివరి సమయాల్లో కూడా మనం పోరాడొచ్చు, చివరి గడియల్లో కూడా మనం పోరాడొచ్చు. మనం ఓటమి పాలవుతాము అన్న హృదయం మనలో ఉంటే, ఆ భయం భీతి మనలో ఉంటే ముందుకు కొనసాగలేము. జరిగిన సంఘటనలు జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ముందుకు కొనసాగలేము. జరిగిన ఆ పొరపాట్లు జ్ఞాపకం చేసుకుంటా ఉంటే ముందుకు కొనసాగలేము. గడిచిపోయిన కాలంలో మన పాపాలని మన పొరపాట్లను జ్ఞాపకం చేసుకుంటా ఉంటే పరిశుద్ధంగా మనం ఈ లోకంలో జీవించలేము. దేవుడు అనేవాడే నేను నిన్ను క్షమిస్తున్నాను, నీ పాపాలని ఇంకెన్నటికి నేను జ్ఞాపకం చేసుకొని అంటుంటే, ఈ రోజున మనుషులు మాత్రం వాటిని పదే పదే జ్ఞాపకం చేసుకొని అదే పొరపాట్లలో ముందుకు కొనసాగుతూ ఉన్నారు. విడిచిపెట్టాం, వదిలేసాం, అయిపోయింది. కొత్త సంవత్సరం నూతనంగా మనం ప్రారంభించాలే కానీ వాటినే హృదయంలో పెట్టుకొని ముందుకు కొనసాగాలంటే అది ఎలా కుదురుతుంది? ఎలా కుదురుతుంది? కుదరదు. ఈ రోజున నీ జీవితంలో ఈ రోజున ఓటమిలో నువ్వు ఉండొచ్చేమో, అపజయాల్లో నువ్వు ఉండొచ్చేమో, విజయం రాదని ఎవరు చెప్పగలరు? నువ్వు గొప్ప స్థితికి రాలేవని ఎవరు చెప్పగలరు? ఈ రోజున మనం ఫోన్లో గూగుల్ సెర్చ్ ఇంజిన్ అందరం వాడుతూ ఉన్నాం. ఏదైనా మనకు క్వశ్చన్ ఆన్సర్ కావాలంటే గూగుల్లో టైప్ చేస్తాం. ఏదైనా కూడా వెబ్సైట్స్ అంతా గూగుల్లో మనం కంట్రోల్ చేస్తూ ఉంటాం. అయితే ఆ గూగుల్ సెర్చ్ ఇంజిన్ని ప్రారంభించిన ఇద్దరు ఫౌండర్స్ ఒక సంవత్సరానికి అప్పట్లో మోస్ట్ లీడింగ్లో ఉన్న యాహూ కంపెనీకి వన్ మిలియన్ డాలర్కి అమ్మేయాలని చూశారు. ఆ తర్వాత వారు ఆ యాహూ కంపెనీ వాళ్ళు దాన్ని తిరస్కరించారు, తీసుకోలేదు. అయితే నాలుగు సంవత్సరాల తర్వాత మరలా వెళ్ళి అదే ఆఫర్ ఇచ్చారు. అయినా కూడా వారు దాన్ని తీసుకోలేదు, తిరస్కరించారు. అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటో తెలుసా? ఏదైతే అమ్మకానికి పెట్టాలనుకున్నారో గూగుల్ ఫౌండర్స్, ఇప్పుడు దాని యొక్క ఆ కంపెనీ విలువ పదహారు వందల ఎనిమిది బిలియన్ డాలర్స్. వన్ మిలియన్కి అమ్మాలనుకున్న వ్యక్తులు ఈ రోజు నా కంపెనీ పదహారు వందల ఎనిమిది బిలియన్ డాలర్స్ లీడింగ్లో ఉంది. ఇంకోటి చెప్పాలంటే ఏ కంపెనీకి అయితే అమ్మ అమ్మండి తీసుకోండి మాదని చెప్పి వెళ్ళారో ఆ కంపెనీ కూడా వెనక్కి వెళ్ళిపోయింది దీన్ని బట్టి. ఎందుకు ఈ మాటలు చెప్తా ఉన్నానంటే, నువ్వు విజయం పొందవని ఎవరు చెప్పారు? నువ్వు అలాగే ఉంటావని ఎవరు చెప్పారు?
నువ్వు సక్సెస్ కాలేవని ఎవరు చెప్పారు? నువ్వు ఒక మంచి స్థితికి రాలేవని ఎవరన్నారు? నీ మనసు అంటుందా? నీ బంధువులు అన్నారా? నీ స్నేహితులు అన్నారా? నీ ఇరుగు పొరుగు వారు అన్నారా? వారితో చెప్పు, నేను ఒక రోజున మంచి స్థితిలోకి వస్తాను అని. ఆ కాన్ఫిడెన్స్ నువ్వు పెట్టుకోవాలి. ఆ నిశ్చయతలో నువ్వు ఉండాలి. నేను విజయం సాధిస్తాను, నేను ఒక మంచి స్థితిలోకి వస్తాను, నా కుటుంబం ఒక మంచి స్థితిలో ఉంటుంది, నేను నమ్ముతున్నాను, నా దేవుడు గొప్పోడని నువ్వు చెప్పుకోగలగాలి. ఆ విశ్వాసం నీలో ఉండాలి. ఆ విశ్వాసం నీలో లేకుండా పోయింది ఈ రోజున. కారణం, వెనుకున్న వాటిని నువ్వు మర్చిపోలేకపోతున్నావు. ఆ విశ్వాసం లేకపోవడానికి కారణం కూడా వెనుకున్న వాటిని నీవు మర్చిపోలేకపోవడమే. అవి నువ్వు జ్ఞాపకం చేసుకుంటా ఉన్నావు. ఇక దేవుని మీద ఏం విశ్వాసం వస్తుంది? ఏం జ్ఞాపకం చేసుకుంటున్నావు తెలుసా? గడిచిన సంవత్సరంలో ఎన్నిసార్లు నేను అప్పుల పాలైపోయాను, ఎన్నిసార్లు పడిపోయాను, ఎన్నిసార్లు అవమానాలు చెందాను, ఎన్నిసార్లు బాగలేకుండా వచ్చింది, ఎన్నిసార్లు ఇబ్బందులు పడ్డానని చెప్పి నువ్వు అనుకుంటా ఉన్నావు అనుకో, ఇంక దేవుని మీద విశ్వాసం ఏమొస్తుంది నీకు? రాదు. గడిచిపోయినాయి. ఇందాక చెప్పాను కదా, పొంగిన పాలను గురించి చింతిస్తే ఏం ప్రయోజనం? పొంగిపోయాయి, పొర్లిపోయాయి, పడిపోయినాయి పొంగి. ఏం చేద్దాం? ఏం చేస్తావు వాటిని? ఏం చేయలేవు. ఉన్నవాటిని బాగా చూసుకో, జాగ్రత్త చేసుకో, ముందుకు కొనసాగు, వాటిని జాగ్రత్త చేసుకో, వెళ్ళిపో, ముందుకు కొనసాగు అంటాడు మోషేతో. ముందుకు కొనసాగండి, ముందుకు సాగిపోండి. మిడతలకు రాజు లేరు, కానీ అవి పంక్తులుగా తీరి సాగిపోతాయని వాక్యం సెలవిస్తుంది. ఈ రోజున నువ్వు అనుకోవచ్చు, నాకు ఎవరు లేరు సార్ గైడెన్స్, మాకు ఎవరున్నారు సార్, ఏ బంధువులు మాకు ఆదరవ లేరు సార్, ఎవరు మాకు సహాయం చేయరు సార్, ఎవరు మాకు తోడుగా ఉన్నారు సార్, మాకు ఎవరున్నారంటే మిడతలకు కూడా ఎవరు లేరు, కానీ అవి ముందుకు సాగిపోతున్నాయి. మిడతల కంటే శ్రేష్ఠులం కావా మనం? మిడతల కంటే జ్ఞానం లేదా మనకు? మిడతల కంటే ఒక మంచి జ్ఞానం, ఆసక్తి, ఆ తెలివి మనకు లేకుండా పోయిందా? కాదు కదా. మిడతలే ముందుకు కొనసాగుతుంటే మనం ఎందుకు కొనసాగలేం? ఈ రోజున ముందుకు సాగిపోలేని పరిస్థితుల్లో చాలామంది యవనస్తులు, పెద్దవాళ్ళందరూ ఉన్నారు. కాబట్టే చూడండి, ఎన్నో ప్రమాదాలు, మనుషులు మనుషులు చంపుకుంటూ ఉన్నారు, మనుషులు మనుషులు కొట్లాటలు చేసుకుంటున్నారు, వారి జీవితాలని నాశనం చేసుకుంటున్నారు. ఎంత బాధాకరమైన విషయమో కదా, ఎంత బాధపడాల్సిన విషయమో కదా. ఎందుకు కొట్లాటకు పోతున్నారంటే మరిచిపోకనే, అవునా? ఆ మరపు అనేది మనిషికి లేకనే వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? పలానా సమయంలో, పలానా రోజున, పలాని టైంలో, పలాని ప్లేస్లో నన్ను వాడు ఈ మాట అన్నాడు అనే మాట నీ హృదయంలో ఉంది కాబట్టే వాడు కనిపించినప్పుడల్లా నువ్వేం చేస్తున్నావు తెలుసా? వాడిని ఏదో ఒకటి అనడం, వాడి ద్వారా అనిపించుకోవడం, లేదా నువ్వు వాడిని కొట్టడం, వాడే నిన్ను కొట్టడం, ఇవన్నీ కూడా ఎంత ఘోరానికి దారి తీస్తున్నాయో కదా. ఇలా ఉంటే మనం లక్ష్యం వైపుకు ముందుకు కొనసాగలేము. అనుకో అను ఆలోచించాలి మనం. ఏంటంటే పెద్దోళ్ళుగా అనుకోవచ్చు, మాకేమన్నా ఇంక లక్ష్యాలు మా అన్నీ అయిపోయినాయి. మీ వల్ల కుటుంబం రిస్కుల్లో పడకుండా ఉండడం కూడా మీ బాధ్యతే. మీలో ఏమి లేదు, మీకేం లక్ష్యాలు లేవు, అయిపోయినాయి అనుకోవచ్చు. కానీ మీ వల్ల కుటుంబం, అది మీ బిడ్డలు కావచ్చు, భర్త కావచ్చు, భార్య కావచ్చు, ఎవరైనా కుటుంబస్తులు, తల్లిదండ్రులు కావచ్చు, మీ వల్ల ప్రమాదంలో పడకూడదు కుటుంబాలు. ఈ రోజున ప్రమాదంలో పడిపోతున్నారు చాలామంది కుటుంబాలు, నష్టపోతున్నారు చాలామంది, వేదన చెందుతున్నారు. ఇదిగో నా ప్రియ సంగమా, ప్రభు మీతో మాట్లాడుతున్నారు. పౌలు అంటున్నాడు, వెనుకున్న వాటిని మరిచి ముందున్న వాటికి పరిగెత్తాలి, వాటి కొరకే నేను ప్రయాసపడతాను, వాటి వైపుకి వెళ్తానని అంటున్నాడు. ఈరోజు నీవు అలాంటి నిశ్చయతలోకి వస్తే అందరం కూడా తల్ల వంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేసుకుందాం, ప్రభుని అడుగుదాం. ప్రభు మనతో మాట్లాడిన మాట.